Welcome to C E O Desk. నేను మీ వెంకటేష్ కడకంచి. ఇవాల్టి మన సీఈఓ డెస్క్ అంశం ఏపీ తెలంగాణలో ఎన్ని ఎమ్మెల్యే సీట్లు పెరగనున్నాయి? కొత్త ఎమ్మెల్యేలు వస్తున్నారు, అసెంబ్లీలో మైక్ పట్టుకొని అధ్యక్ష అనేందుకు సిద్ధమవుతున్నారు. అదేంటి ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు ఎక్కడున్నాయనుకుంటున్నారా? ఇప్పటికిప్పుడే ఏపీ తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలేం లేవు. ఈ రెండు రాష్ట్రాల్లోనూ ఇంకా చాలా టైమే ఉంది. కానీ నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికలు ఎప్పుడొచ్చినా సీట్లు పెరగడం మాత్రం ఖాయం. దేశవ్యాప్తంగా లోక్సభ సీట్లతో పాటు అన్ని రాష్ట్రాల్లోనూ అసెంబ్లీ సీట్లు పెరగనున్నాయి. ఇది పక్కా confirmed news. B J P national working president Nitin Nabin Sinha బాధ్యతల స్వీకరణ సందర్భంగా ఆ పార్టీ ఎంపీలతో సమావేశమయ్యారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ఈ సందర్భంగా కొందరు తెలుగు రాష్ట్రాల ఎంపీలు డీలిమిటేషన్ అంశాన్ని ప్రస్తావించారట. జనగణన తరువాతే నియోజకవర్గాల పునర్విభజన ఉంటుందా అని అడిగారట. అప్పుడు పలు కీలక వ్యాఖ్యలు చేశారు అమిత్ షా. జన కులగణనతో సంబంధం లేకుండానే ఈసారి డీలిమిటేషన్ ఉంటుందని చెప్పారు. ఒకవేళ కులగణన తరువాతే నియోజకవర్గాలను పునర్విభజనించాలనుకున్నారా, ఆ ప్రక్రియ కూడా సకాలంలోనే పూర్తవుతుందని చెప్పారట. అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగాల్సిన సాధారణ ఎన్నికలు డీలిమిటేషన్ తర్వాతే జరగనున్నాయన్నమాట. మరి రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరగాల్సిన తెలంగాణ ఎన్నికల పరిస్థితి ఏంటి? ఇక్కడ అసెంబ్లీ సీట్లు పెరుగుతాయా, పెరగవా? ఈ ప్రశ్నకు కూడా క్లారిటీ ఇస్తాం. ఈసారి కుల జనగణన రెండు వేల ఇరవై ఎనిమిది చివరికల్లా పూర్తవుతుంది. అంత డిజిటల్ ప్రక్రియ కాబట్టి టైం బాండ్లోనే సక్సెస్ ప్రక్రియ ముగుస్తుంది. ఆ వెంటనే లోక్సభ నియోజకవర్గాల వారీగా పునర్విభజన ఉంటుంది. అదే సమయంలో అసెంబ్లీ సీట్ల పునర్విభజన కూడా ఉంటుంది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై ఎనిమిది ఆగస్టు తరువాత జరిగే అసెంబ్లీ ఎన్నికలను ఇంకొంతకాలం వాయిదా వేయచ్చు. అవసరమైతే రెండు వేల ఇరవై తొమ్మిది మే జూన్ వరకు కూడా పొడిగించే అవకాశం ఉంది. అంటే రెండు వేల ఇరవై తొమ్మిది సాధారణ ఎన్నికలతో పాటే మన తెలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఆ ఏడాది సాధారణ ఎన్నికలతో పాటు చాలా రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు జరుగుతాయి. ఏకకాలంలో ఏపీ తెలంగాణలో ఎలక్షన్స్ ఉంటాయి. ఇంతవరకు ఓకే. కానీ మన రాష్ట్రంలో ఎన్ని అసెంబ్లీ సీట్లు పెరగనున్నాయి? ఇదే ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్. ఇది ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్ కూడా.
నూట పంతొమ్మిది అసెంబ్లీ సీట్లున్న తెలంగాణలో వాటి సంఖ్య నూట యాభై ఐదుకు పెరగనుంది. అలాగే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లున్న ఏపీలో వాటి సంఖ్య రెండు వందల ఇరవై ఐదుకు పెరగనుంది. లోక్సభ సీట్లలో కూడా కొంత పెరుగుదల ఖాయం. తెలంగాణలో పదిహేడు ఎంపీ సీట్లు కాస్త ఇరవైకి పెరగనున్నాయి. ఏపీలో ఇరవై ఎనిమిది ఎంపీ సీట్లకు చేరుకోనున్నాయి. సో కొత్త ఎమ్మెల్యేలు, కొత్త ఎంపీలు అధ్యక్ష అని అనడానికి సిద్ధం కావాలన్నమాట. ఇక తెలంగాణ విషయానికి వస్తే రాజకీయ నాయకులకు ఇది ఒక సువర్ణ అవకాశం. తెలంగాణలో నూట యాభై ఐదు అసెంబ్లీ సీట్లు అంటే మాటలేం కాదు. ఎంతోమంది లీడర్లు తమ తమ అదృష్టాన్ని పరీక్షించుకునే అవకాశం ఉంది. డీలిమిటేషన్ పూర్తయిన తర్వాత తెలంగాణ రాజకీయ ముఖ చిత్రమే మారిపోనుంది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న రోజు త్వరలోనే సాక్షాత్కారం కానుంది. మరి నియోజకవర్గాల పునర్విభజన తర్వాత ఎక్కడెక్కడ కొత్త సీట్లు రానున్నాయి? ఏ జిల్లా వారికి ఇది కలిసి రానుంది? తెలంగాణలో పెరగబోయే అసెంబ్లీ సీట్లలో అత్యధికం హైదరాబాద్ చుట్టుపక్కలే ఉండనున్నాయి. హైదరాబాద్ నగరంతో పాటు రంగారెడ్డి, వికారాబాద్, మేడ్చల్, సంగారెడ్డి, యాదాద్రి జిల్లాలో అత్యధిక అసెంబ్లీ సీట్లు వస్తున్నాయి. ఇది మొత్తం రాష్ట్రంలోనే హాట్ ఏరియాగా నిలవనుంది. ఇక్కడ జనసాంద్రత ఎక్కువ కాబట్టి కొత్త సీట్లలో అత్యధికం ఈ ప్రాంతంలోనే వస్తాయి. ఇప్పటికే గ్రేటర్ హైదరాబాదును ఔటర్ దాకా విస్తరించింది రాష్ట్ర ప్రభుత్వం. దాంతో జిహెచ్ఎంసీలో డివిజన్లు కూడా భారీగా పెరుగుతున్నాయి. మరోవైపు ఇదే ప్రాంతంలో అసెంబ్లీ సీట్లు కూడా పెరగనున్నాయి. ఒక రకంగా ఈ రీజియన్లోని ప్ర ప్రజలకు ఒక పొలిటికల్ పండగే అన్నమాట. ఈ సీట్ల పెంపు కారణంగా ఎంతోమంది నాయకులకు రాజకీయ అవకాశాలు రానున్నాయి. అన్ని పార్టీలో ఆశావహుల సంఖ్య భారీగానే ఉంది. ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటూ ఎంతోమంది అధినాయకత్వం చుట్టూ తిరుగుతున్నారు. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్తో పాటు బీజేపీలోనూ టికెట్ల కోసం పోటీ పెరుగుతోంది. మరోవైపు కవిత కూడా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేస్తానని తాజాగా ప్రకటించింది. ఈ క్రమంలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో చతుర్ముఖ పోటీ జరిగినా ఆశ్చర్యపడాల్సిన పనే లేదు. అందుకే త్వరలో జరగనున్న గ్రేటర్ ఎన్నికలను అన్ని పార్టీలు మినీ అసెంబ్లీ వారుగా భావిస్తున్నాయి. ఇక్కడ సత్తా చాటాలని ఉవ్విళ్ళూరుతున్నాయి. అదే ఊపుతో రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే అసెంబ్లీ ఎన్నికలకు పార్టీలన్నీ సన్నద్ధమవుతున్నాయన్నమాట. ఇది ఇవాల్టి సీఈఓ డెస్క్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి V five news.